BODHI ప్రేక్షకులకు నమస్సులు. కాకినాడ జిల్లా యండమూరు గ్రామంలో 6 తరాలకు సంబంధించిన కుటుంబీకులు సంక్రాంతి సందర్భంగా కలవడం జరిగింది. ఉదయం ఆ గ్రామంలోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పూజా కార్యక్రమంతో ప్రారంభమై తదనంతరం 6 తరాలకు చెందిన 350 మందికి అల్పాహార ఏర్పాట్లు, ఆ పిమ్మట పరిచయ కార్యక్రమాలు జరిగాయి. వాటిని ఇప్పుడు వీక్షించండి.
సో అత్తయ్య వీళ్ళంతా తిడతారని తప్ప ఇప్పటి నుంచి కూడా జాముకాయలు తుమ్ము దగ్గర నుంచి సైకిల్ మీద వేసి వచ్చేయడానికి రెడీగా ఉన్నారు. ఈయన కూడా పెదమడి నుంచి. ఆ పెదమడి మీరు కూడా ఒకసారి రండి.
ఈయన వయసు 86 సంవత్సరాలు. బ్రూస్లీని నేను ప్రత్యక్షంగా చూడలే, కానీ పెదమడిలో ఒక ఫంక్షన్ జరుగుతుంటే ఈయన రెండు కాళ్ళు పైకెత్తి ఒకరిని తన్నపోయారు కోపం వచ్చి, అంత యాక్టివ్గా ఉంటుంటారు ఈయన. సో అట్లాంటి యాక్టివ్ మనిషి ఈయన. ఈమె వయసు కూడా 91. 91. కొడుకు కోడళ్ళు అనుమతించలేదేమో కానీ అలౌ చేస్తే గుంటూరు కారం నిన్న కూడా సినిమా చూసి వచ్చింది. సో అట్లాంటి హుషారైన వ్యక్తి అని అది మనం నేర్చుకోవాల్సింది.